నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో జరగబోయే పట్టభద్రుల సన్నాహక సమావేశాన్ని జయప్రదం చేయాలని ఇల్లెందు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బానోత్ హరిప్రియా నాయక్ పిలుపునిచ్చారు. ఈ మేరకు నిర్వహించిన విలేకరుల సమావేశంలో హరిప్రియా నాయక్ మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో జరగబోయే పట్టభద్రుల ఎన్నికల్లో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీర్వదించిన ఏనుగుల రాకేష్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ కేటీఆర్ ఇల్లెందు నియోజకవర్గానికి 20వ తేదీ ఉదయం 10 గంటలకు రానున్నందున ఇల్లెందు నియోజకవర్గంలోని పట్టభద్రులతో జరగబోవు సన్నాహక సమావేశానికి అందరూ హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరారు. కేటీఆర్ మీటింగ్కి జరగబోయే ఇల్లెందు సింగరేణి గ్రౌండ్ని పరిశీలించి మీటింగ్ ఏర్పాట్ల స్థితిగతులను నియోజకవర్గ ముఖ్య నాయకులతో చర్చించారు. కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయాల సంస్థల చైర్పర్సన్ దిండిగల రాజేందర్, పర్చూరు వెంకటేశ్వరరావు, నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అధ్యక్షులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తెలంగాణ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఇల్లెందు నియోజకవర్గ ప్రజలందరికీ, అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, మీడియా సోదరులందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, మరి ఉమ్మడి ఖమ్మము, వరంగల్, నల్గొండ జిల్లాల్లో పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆశీర్వదించి పంపించినటువంటి వ్యక్తి యనుమల రాకేష్ రెడ్డి గారు. మరి వారి గెలుపుకై మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాము. అలాగే రేపు వారి గెలుపు కోసము ఇల్లెందు నియోజకవర్గానికి ఉదయము 10 గంటలకు శ్రీ కేటీఆర్ గారు విచ్చేస్తున్నారు. ఇక్కడ పట్టభద్రుల అందరినీ ఉద్దేశించి మాట్లాడడానికి. అలాగే మనమందరం చూస్తూ ఉన్నాము, ఈ 6 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి ఇచ్చినటువంటి హామీల్ని మరవడమే కాకుండా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో యువ వికాసం అన్నటువంటి మాట ఎక్కడా కూడాను లేవనెత్తుతలేరు. ముఖ్యంగా పట్టభద్రులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చడానికి, అలాగే మరి వాళ్ళు ఇచ్చినటువంటి పూర్తి స్థాయిలో యువ వికాసానికి సంబంధించిన హామీలు నెరవేర్చడానికి మరి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి తోడ్పాటును అందించాలి. మరి యనుమల రాకేష్ రెడ్డి గారి గెలుపుకై మీరందరూ కూడా తోడ్పాటును అందించి వారి విజయానికై మీరందరూ ఆశీర్వదించాలి అనేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు పొద్దున్న మరి పట్టభద్రులతోటి జరగబోయేటటువంటి ఈ ముఖ్య మీటింగ్కి మీరందరూ కూడా తరలి వచ్చి ఇల్లందు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి పట్టభద్రులందరూ వచ్చి మరి ఈ మీటింగ్ని కేటీఆర్ గారి సమక్షంలో జరిగే మీటింగ్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.